వేదాగ్ని పంతొమ్మిదవ భాగం. మంగమ్మ నలుగురెందుకమ్మా? వేగ్ని ఉండనివ్వు, ఇల్లు చాలా పెద్దది. ఇంట్లో ఆడవాళ్ళు నీకు సహాయంగా ఉండటం లేదు. అందుకే మంచివారిని ఒక నలుగురిని తీసుకో. నీకు దరిదాపుగా అందరి పనులు తెలుసు కాబట్టి వారితో చెప్తూ పురమాయించు. అందరినీ ఒకసారి చూసి తన గదిలోకి వెళ్ళింది. వెళ్ళేటప్పుడు మంగమ్మ కట్టిన జాజిపూల డబ్బా పట్టుకొని వెళ్ళింది. ఫ్రెష్గా స్నానం చేసి సింపుల్గా రెడీ అయ్యి తలలో జాజులు పెట్టుకుంటూ ఆలోచిస్తుంది. నిన్న తలలో జాజులు లేకుండానే బాబు ఒక ప్రళయాన్ని సృష్టించాడు. మరి ఈరోజు? ఆ ఊహ రాగానే భయం అనిపించింది. జాజులు తలలో నుంచి తీసి పక్కన పెట్టబోయినది. ఇందాక ఐస్ క్రీమ్ మసాజ్ అన్నమాట గుర్తొచ్చింది. తను అడ్డు చెప్పినా ఆగేవాడా అనుకొని మళ్ళీ జాజులు తలలో పెట్టుకుంది. వేద్ కోసం ఎదురుచూసి ఎదురుచూసి నిద్రపోయింది. రాము మెడిసిన్ ప్రభావంతో నిద్రపోయాడు. వాణి ప్రెగ్నెంట్ మూలాన పడుకుండిపోయింది. అవినాష్, అరవింద్, అంజు, వేదు అందరూ పన్నెండు గంటల వరకు మాట్లాడుకుంటానే ఉన్నారు. వేద్ అరవింద్తో రేపు ఎయిర్పోర్ట్కి వెళ్ళి ఒక అమ్మాయిని రిసీవ్ చేసుకోరా అన్నాడు. అరవింద్ ఎవర్రా అమ్మాయి అని ఆత్రంగా అడిగాడు. అవి నీకు ఓపిక ఉండి ఇష్టపడి పెళ్లి చేసుకుంటే పెళ్ళాం అయిద్ది. అరవింద్ అంటే? వేద్ చెల్లెలు అని అవి అంటుంటే అరవింద్ వాడు ఒక్కడే కదరా, మనకు తెలియందేముంది? అంకుల్కి ఆంటీకి వేద్ ఒక్క పిల్లవాడే, ఇంకా చెల్లెలెక్కడి నుంచి? వాళ్ళకి వేరే రిలేషన్ కూడా ఎవరూ లేరు కదా. అవి అరవింద్తో టైం వస్తే అన్నీ తెలుస్తాయి కానీ మూసుకొని పోరా బావా, నీకెందుకు అన్ని వివరాలు? నీకు నచ్చితే సెట్ చేసుకో, దాన్ని భరించగలిగితే భరించు, ఇంతకంటే నేనేం చెప్పలేను. ఎలా వేద్గాడు నీకు పెళ్లి చేయాలనుకుంటున్నాడు, సెట్ అయితే సెట్ చేసుకో, లేకపోతే వేరే వాళ్ళని చూద్దాం. అరవింద్ వేద్ కళ్ళల్లోకి చూశాడు. సమాధానంగా కళ్ళార్పాడు వేద్. అంజు అయితే రేపు నాకు ఆడబిడ్డ వస్తుందా అని అన్నది. అవి అది నీకంటే పెద్ద కోతి, నువ్వన్న గుడ్డు కోతివి, అదైతే బ్యాడ్ కోతి. అంజు గుడ్డు కోతి బ్యాడ్ కోతి కూడా ఉంటాయా అన్నది. రేపు చూస్తావు కదా, తినబోతు రుచి ఎందుకు, ఇల్లు వల్లకాడు చేస్తుంది, వల్లకాడును తీసుకుపోయి గోదాట్లో కలుపుతుంది, వేదుబాబుకి జిరాక్స్ అని అవి అంటే అంజు గారాలు పోతూ బావా మా అక్క నీతోటే తట్టుకోలేకపోతుంది, మళ్ళీ దాన్నెందుకు దించుతున్నావు అని బాధగా అన్నది. అవినాష్ తప్పలేదు అంజు బంగారం, ఆడపిల్ల ఒంటరిగా అక్కడ ఉండటం కరెక్ట్ కాదని మొన్ననే మంజుల తల్లి చనిపోయింది, ఒక్కదాన్ని ఉంచలేక మనందరం ఇక్కడ ఉన్నామని రమ్మని చెప్పాడు అని అంజుతో చెప్పి బాగా లేట్ అయింది పడుకుందాం పండి అని లేచారు. అందరూ ఎవరి గదుల్లో వాళ్ళు వెళ్ళిపోయారు.
అరవింద్ పోలీస్ కమిషనర్గా ఆ ఊరికి ట్రాన్స్ఫర్ అయి వచ్చాడు. వేద్ దగ్గర వాణి ఉంది అని తను కూడా అక్కడే ఉండటానికి వచ్చాడు. వేద్ చెల్లెలు ఎప్పుడూ చూడలేదు. అసలు వేదికి ఒక చెల్లెలు ఉన్నది అన్న సంగతి తెలియదు. తను రావటం ఏంటో, ఇక్కడ ఉండటం ఏంటి, వేద్ నోరు విప్పి ఏమీ చెప్పకపోవటం ఏంటి, అవిగాడు కావాలంటే సెట్ చేసుకోరా పెళ్ళం అయిపోద్ది అంటున్నాడు. అరవింద్ ఇమాజినేషన్ చేసుకుంటున్నాడు, పాప బాగుంటుందా, ఎలా ఉంటుంది పాపతో లైఫ్ అని. అరవింద్ అలా ఆలోచించుకుంటూ తన గదిలోకి వెళ్ళాడు. వేద్ తన గదిలోకి వెళ్ళేవరకే వేగి మంచి నిద్ర మీద ఉంది. వేద్ వచ్చి ప్రశాంతంగా వేగిని కౌగిలిలోకి దగ్గరకంటా తీసుకొని ప్రశాంతంగా నిద్రపోతున్న వేగి నుదుటిపై ముద్దు పెట్టి ఐస్ క్రీమ్ మసాజ్ అంటే ఎంత ముడుచుకుపోయిందో ఆలోచించుకొని ముసిముసిగా నవ్వుకొని జాజుల పరిమళాన్ని ఆస్వాదించి వేగిని గుండెల మీదకు తెచ్చుకొని ప్రశాంతంగా పడుకున్నాడు. ఎంత ప్రశాంతంగా ఉన్నాడో అంత ప్రశాంతంగా నిద్రపోయాడు. ఉదయం ఆరు గంటలకి వేగ్నికి మేలుకు వచ్చింది. రాత్రి ప్రశాంతంగా నిద్రపోయిన కారణంగా తను త్వరగా మేల్కొంది. వేగి మేలుకోగానే వేద్ గుండె చప్పుడు వినపడుతుంది. ప్రశాంతంగా కళ్ళు పైకెత్తి చూసింది. వేద్ మంచి నిద్ర మీద ఉన్నాడు. రాత్రి తనను కదపకుండా నిద్రపోతున్న వేద్ని ఎలా అర్థం చేసుకోవాలో కూడా వేగ్నికి అర్థం కాలేదు. కానీ అతని ప్రశాంతమైన ముఖమును చూసి తనేమీ ఇబ్బందిగా లేడు, కోపంగానూ లేడులే అనుకుంది. వేద్ గుండెలపై వేగి ముద్దు పెట్టి నిదానంగా లేచింది. వాష్రూమ్కెళ్ళి ఫ్రెష్గా తలస్నానం చేసి కిందికి వచ్చింది. ఇంకా ఎవరూ మేల్కొని లేరు. మంగమ్మ ఎదురొచ్చి ఇంట్లో పనికి పెట్టిన మనుషులను చూపించింది. వేగ్ని అందరినీ చూసి అందరికీ నలభై పైబడి ఉన్నాయి. అందులో ఒక అమ్మాయికి వేగ్ని వయసుకు అటూ ఇటూ ఉంటుంది. మంగమ్మ, ఈ అమ్మాయి పేరు లత అమ్మ, పిఏ వేణు మరదలు అని పరిచయం చేసింది. అదేంటి, మన పిఏ వేణు బాగానే సంపాదిస్తున్నాడుగా, మళ్ళీ ఈ అమ్మాయిని ఎందుకు పనిలో పెట్టాడు అని వేగి అంటుంటే వేణు, మేడం అది డబ్బు కోసం కాదులే, కానీ ఆడపిల్ల తల్లిదండ్రులు లేకుండా బయట ఉండటం మంచిది కాదని, ఇన్ని రోజులు హాస్టల్లో చదువుకుని ఉన్నది, ఇంకా మాకు పెళ్లి కాలేదు, నేను దాన్ని పెళ్లి చేసుకుంటా అంటే మా ఇంట్లో ఒప్పుకోవట్లేదు మా అమ్మ. లత నాకు మేనత్త బిడ్డ, చిన్నప్పుడే తల్లిదండ్రులను కోల్పోతే నా అనేటి వారు ఎవరూ చేరదీయకపోతే మా నాన్న మేనకోడల్ని అమ్మకు తెలియకుండా పెద్ద చేశాడు. ఇప్పుడు తన చదువు అయిపోయినది, బయట ఉద్యోగానికి పెట్టి ఉంచితే ఒకతే ఆడపిల్ల ఎలా అని, మీ దగ్గరైతే మీకు తోడుగా ఉంటుంది, తనకు సెక్యూరిటీగా ఉంటుంది అని నేను ఇక్కడ చేర్పించా. ఇంట్లో అమ్మని కన్విన్స్ చేసేదాకా, మేము పెళ్లి చేసుకునేదాకా మీ దగ్గరే ఉంచండి ప్లీజ్ మేడం, కాదనకండి అని బ్రతిమాలాడు.
వేణు, నువ్వంత బ్రతిమాలాడాల్సిన అవసరం లేదు. ఆడపిల్ల అండ లేకుండా బయట ఉండటం మంచిది కాదు. ఉండనివ్వు. నేనెందుకు వయసు పిల్లని పనిలో పెట్టావు అని అడిగా, అంతేకాని వేరే ఏ ఉద్దేశమూ లేదు. ఉండనివ్వు, తనే ఉంటుంది ఈ ఇంట్లో అందరితో పాటు అని వేగ్ని మంగమ్మతో పూజా రూమ్ సిద్ధం చేయమన్నది. మంగమ్మ చేసే ఉంచానమ్మా అని అన్నది. లతతో పెరట్లో పూలు మొత్తం కోసుకుని రాపో అని వేగ్ని పురమాయించింది. పూజ గదిలోకి వెళ్ళింది. వేగ్ని గది అంతా అలంకరించి దీపధూప నైవేద్యాలతో ఇంట్లో ప్రశాంతమైన వాతావరణాన్ని నెలకొల్పింది. మంగమ్మ ఇంట్లో మొత్తం సాంబ్రాణి ధూపం వేసింది. మంగమ్మ ఇంట్లో ధూపం వేస్తూ దేవుడి గది బయటికి వస్తున్న వేగిని చూసి మురిసిపోయింది. సూర్యుని లేలేత కిరణాలు ఇంట్లో తొంగి చూస్తున్న వేళ, పలుచని మంచు తెమ్మరలు విచ్చుకుని పోయే వేళ, సాంబ్రాణి ధూపం మనసుకు ప్రశాంతనిచ్చే వేళ వేగిని చూస్తే శ్రీ మహాలక్ష్మినే చూసినట్టు అనిపించింది. మంగమ్మ ఇంట్లో పనికి వచ్చిన రోజు నుంచి కూడా ఇల్లు ఏ రోజు ప్రశాంతంగా అనిపించలేదు. ఇప్పుడు ఇంటి నిండా జనం ఉన్న వేగ్ని పాప ముఖము చూస్తే ఆ ఆనందమే వేరు. మంగమ్మ మనసులో తల్లి ఎక్కడ అడుగు పెడితే అక్కడ ఆనందలోగిలే అనుకుంటా అనుకొని మనసు మురిసిపోయింది. వేగి పూజ ముగించుకుని వంటగదిలోకి వెళ్ళేలోపే కాఫీ ప్రిపేర్ చేయటానికి పనివాళ్ళు అన్నీ సిద్ధం చేశారు. అందరికీ కాఫీ ప్రిపేర్ చేసి రెండు కప్పులు తీసుకొని వేద్ దగ్గరికి వెళ్ళింది. బాబు ఆరాంసే నిద్రపోతున్నాడు. వేగ్ని మెల్లగా కదిపి కాఫీ అన్నది. వేదు తెరిచి తెరియని కళ్ళతో వేగి పాప మొహం చూస్తూ ప్రశాంతమైన ఆమె వదనాన్ని రెండు చేతులలో తీసుకుని మీదికి గుంజుకున్నాడు. రెప్పపాటులో పాప కింద బాబు పైన. వేగ్ని వదలండి, కాఫీ చల్లారుతుంది అన్నది. నాకు కాఫీ వద్దు, నీ తేనెలూరు పెదవులలో మధువులను గ్రోలాలి అన్నాడు. పొద్దున్నే బ్రష్ చేసుకోకుండానా అన్నది. వేద్ నైట్ పడుకునేటప్పుడు బ్రష్ చేసుకున్న వాళ్ళకి ఉదయం లాలాజలంలో మన బాడీకి కావలసిన రోగ నిరోధక శక్తి ఎక్కువగా ఉంటుందట ఆ జలము సేవించిన తరువాత అంటూ వేగి పెదవులు అందుకున్నాడు. వేద్ రాత్రంతా బుద్ధిమంతుల్లా ఉన్న బాబు కాస్త మళ్ళీ పాపపై చేరి ప్రాణాలు తోడేశాడు. తొమ్మిది గంటల ప్రాంతాన పాపని బెడ్కి పరిమితం చేసి ఆరాంగా వాష్రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చాడు. కింద కిచెన్లోకి ఫోన్ చేసి టిఫిన్ తీసుకురమ్మని మంగమ్మకు చెప్పాడు. మంగమ్మ ఇద్దరికి టిఫిన్ పైకి తీసుకుని వస్తా, ఇందాక అమ్మాయి గారు బాగానే ఉంది కదా, టిఫిన్ ఎందుకు పైకి తెమ్మంటున్నారు బాబుగారు అనుకుంటూ పైకి వచ్చింది. డోర్ కొట్టిన శబ్దానికి వేదు తలుపు తీశాడు. మంగమ్మ ట్రే చేతిలో పెట్టి వెను తిరిగి చూడకుండా వెళ్ళిపోయింది. మంగమ్మకి తలుపు తీసినప్పుడే అర్థమైంది బాబు దాస్తికానికి పాప బలి. టిఫిన్ తీసుకొచ్చి వేగ్నిని లేపి కూర్చోబెట్టాడు. రెండు గంటల పనికి ఇలా కోడిలా వేలాడి పకోడీ అయిపోతావా అన్నాడు వేద్.
నాకు ఇంకా ఏబిసిడీలు కూడా రావు అని వేద్ అంటుంటే వేగ్ని పాప నోరు అప్పలించి కనుగుడ్లు కోడిగుడ్డులంత చేసి చూస్తుంది. వేగ్ని పాప మనసులో ఏబిసిడీలు రావా అంటే మరి పిహెచ్డి చేస్తే ఏ లెవెల్లో ఉంటుందో, మనుషులు అనేవారితో చే చెయ్యరేమో, రాక్షసులు జాతికి చెందిన వారికి బ్రహ్మ రాక్షసులు పట్టుకురావాలి అని పాప మనసులో అనుకుంటే, త్వరలో నువ్వే డ్రాకులా తయారవుతాలేవే, నా బ్లడ్ నీకు తాపి నీ నీ బ్లడ్ నేను తాగుతా అనుకో అని వేద్ అంటుంటే, అప్పుడు నేను డ్రాకులాను కాదు చచ్చి బొందలగడ్డలో ఉంటా అని వేగి అంటే, నిన్ను అంత త్వరగా వదిలేస్తాను అనుకున్నావా అంటూ పాపకి టిఫిన్ తినిపించటం మొదలుపెట్టాడు. వేగ్ని తినలేక తింటూ, మీకు ఏబిసిడీలు రావని చెప్పి నాకు మాత్రం యమపురిని పరిచయం చేస్తున్నారు అని వేగ్ని అంటుంటే, అవునే నిజంగా నాకు ఏబిసిడీలు రావు, నీ బాడీపై పిహెచ్డికి కావాల్సిన రీసెర్చ్ చేసుకుంటానులే, నీ బాడీ అన్నీ నేర్పిస్తుంది నాకు, నేర్పిస్తుంది చూడు నాకు తెలిసే అంటుంటే వేగ్ని, ఎవరన్నా చనిపోయిన బాడీ మీద ప్రాక్టికల్స్ చేస్తారు, మీరు నేను బ్రతికుండగానే నాపై ప్రా ప్రాక్టికల్స్ చేస్తున్నారా అని అమాయకంగా అడిగితే, నేను నీతో తప్ప ఎవరితో ఏ ప్రాక్టికల్స్ పెట్టుకోను కనుక పరిశోధన సాధిద్దాం, సిద్ధమైపో అన్నాడు. వేద్ తినిపించి తిని మూసుకొని పాప బెడ్కి అంకితం అయిపోయింది. అరవింద్ బాబు వేద్ బాబు పురమాయించిన వేద్ చెల్లెలిని రిసీవ్ చేసుకోవటం అరవింద్ బాబు రాత్రి అంతా కలలు కని తన డ్రీమ్ గర్ల్తో రొమాన్స్ ఇద్దాం అనుకున్నాడు. పిచ్చి మా తండ్రి. అరవింద్ బాబుకు అప్పగించిన పని తూచా తప్పకుండా పాటించటానికి పదకొండు గంటలకు ఎయిర్పోర్ట్లో బొకేతో సిద్ధమయ్యాడు. అవినాష్ రాత్రి ఎక్కించిన పిచ్చికి తను ఒక పోలీస్ కమిషనర్ అని ఒక పదవిని మరచి పాప కోసం ఎయిర్పోర్ట్లో సిద్ధంగా ఉన్నాడు. పాప ఎంట్రీ. మంజుల ఐదు ఎనిమిది ఎత్తు, ఎత్తుకు తగ్గ లావు, full colour, high rich model culture, సగం బాడీ అందాలు బహిర్గతం. అది మంజుల కల్చర్. కానీ అందంలో మాత్రం అప్సరసే. పోలీస్ కమిషనర్ బాబు మంజుల కోసం వెయిటింగ్. పాప చేసే ఎక్స్పోజింగ్లకు అమాయకమైన మన అరవింద్ బాబు గుడ్లు గుడ్లగూబలను చేసుకుని చూస్తున్నాడు. అవిగాడు వేదిక జిరాక్సు అన్నప్పుడు కొంచెమైనా ఆలోచించాల్సింది. అరవింద్ సెట్ అయితే పెళ్లి ప్రేమ తొక్కతోలు అనేవరకే మైండ్ గులాబ్ జామ్ చేసుకుని పాప కోసం వెయిటింగ్. ఎయిర్పోర్ట్లో వెయిట్ చేసేవారికి ఫ్లాగ్ ఉంటుంది కదా, పాప డైరెక్ట్గా అరవింద్ దగ్గరికి వచ్చింది. మంజుల, I'm మంజుల అని చెప్పింది. అరవింద బాబు ఒక పోలీస్ కమిషనర్ అనేది మర్చిపోయి ఒక అమాయక బలిచక్రవర్తిలా మన పాప ముందు కనిపిస్తున్నాడు. I'm మంజుల అని అరవింద్ని చూసి తను అరవింద్ని చూడకుండానే సాగిపోతుంది. బాబు పాప అందానికి ఫిదా, కానీ పాప పొగరికి ఫిదా కాలేకపోయాడు. ఏమోలే నువ్వు కమిషనర్ అని నీకు తెలుసు, ఆమెకు తెలీదు కదా. అరవింద్ ఇన్నర్ తనను తాను సాటిస్ఫై చేపించుకొని పాపతో కదిలింది కదిలాడు. నడుస్తున్న మ మంజుల ఒక్కసారి కూడా అరవింద్ను దేకిన దాఖలు లేవు. మంజులాని చూస్తుంటే అరవింద్కి వేద్ జిరాక్స్ కాపీ అనిపించింది. కానీ వేద్ తనకు తెలియకుండానే వేగ్నికి దాసోహం అయినాడని అందరికీ తెలిసిన వేద్కి తెలియని ఒక విషయం. మంజుల మనసు ఎవరికి దాసోహం? మంజులకు అన్నకున్న అహంకారానికి ఒక పర్సెంట్ కూడా తక్కువ లేదు. వచ్చినవాడు పోలీస్ కమిషనర్ మంజులకి అనవసరం. మంజు పాపకి పిచ్చి పీక్స్లో ఉంటుంది. వేద్ బాబు పిచ్చి వేగి దగ్గరే ఉంది. మరి మంజుల ఎవరికి దాసోహం కానుందో? అరవింద్ బాబు మంజులకి హచ్ కుక్కలాగా వెనక బయలుదేరి వచ్చాడు. నేను ఒక పోలీస్ కమిషనర్ని, నేను ఒక బాధ్యత గల ఉద్యోగంలో ఉన్నాను అనే విషయం పక్కన పెట్టి మంజుల అందాలకు దాసోహం అయ్యాడు. మంజుల ఒక్కసారి కూడా అరవింద్ కేసి చూసిన పాపాన పోలేదు. మంజుల అరవింద్ వేద్ విల్లాకి ఎంట్రీ ఇచ్చారు. మంగమ్మ ఇంటి ఆడబిడ్డ మంజుల వస్తుందని స్వాగత సత్కారాలతో మంజులకు ఎదురు వెళ్ళింది. మంజుల పాపకి మన కల్చర్ తెలియదు కదా, మంగమ్మ చేసే హడావుడిని కాలుతో తన్ని చేతులతో సమాధానం చెప్పింది. అరవింద్ బాబు మైండ్ మంజుల ఇచ్చే షాక్లకు దొబ్బింది. అరవింద్ బాబు ఇన్నర్లో, ఒరేయ్ అసలు ఇది ఆడదంటారా? అవిగాడు నీ మనసులో ప్రేమ బీజం మొలకెత్తిచ్చాడు, కానీ అరవింద్ మనసు నీకు చేతనైతే నువ్వు భరించగలిగితేనే అన్నాడు కదరా పిచ్చి పుల్కాలా నువ్వు వెంటపడి అని అరవింద్ ఇన్నరు తనకు తాను సర్ది చెప్పింది. అరవింద్ ఫుల్ డిసైడ్ అయిపోయాడు. ఈ పాప మనకు సెట్ కాదు, దీని కల్చర్కి, దీని పొగరుకు, దీన్ని లొంగదీసే మొగోడు లేడు అనేసి బాబు బిందాస్గా డ్రాప్ అయిపోయాడు. హబ్బా అరవింద్ ఇన్నర్ సూపర్ ఖుషి. మంజుల పాప చేస్తున్న హంగామాకి మంగమ్మకి పిచ్చ షాక్ అయితే వేదుబాబు పిచ్చి ఖుషి అయ్యాడు. వేద్ బాబు ఖుషి ఎందుకు అయ్యాడు అనుకుంటున్నారు? వేగి పాప కోసం తను మారను మారను అనుకుంటూ తన మార్పు తనకు తెలిసి చెల్లెలు వచ్చి అసలు నిజస్వరూపం చూపిస్తుంటే తాను చూపించలేనిది ఏదో మా చెల్లి చూపిస్తుందని ఒక ఫీలింగ్. వేద్ బాబు చెల్లిని హగ్ చేసుకుని welcome అన్నాడు. మంజుల ఏడ్చావులే నువ్వు నీ పైత్యం, ఈ మధ్య చాలా విన్నా అని ఒక కేర్లెస్ మాటతో ఇంట్లోకి లెఫ్ట్ లెగ్ లేపేటప్పటికి వేగ్ని ఎదురుగా వచ్చి తన కుడి చేతిని స్టాప్ అన్నట్టు చూపించి మంజుల పాపకి హారతిచ్చి నుదిటిన కుంకుమ పెట్టి కుడికాలు ముందు పెట్టి రా మంజులాదేవి అని దీర్ఘంగా అన్నది. మంజుల పాప షాక్, అంజు పాప రాక్, వేద్ బాబు సింగ్ సాంగ్ వేగి పాపతో. తరువాయి భాగం కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎక్కువ లైకులు వస్తే ఈరోజు మరొక ఎపిసోడ్, లేదంటే రేపటి ఎపిసోడ్లో కలుద్దాం.